రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ ఏదో జరగబోతా ఉందని విదేశాల్లో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడినటువంటిది నిన్న తేటతెల్లమైంది. దేశంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి, ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి హైదరాబాద్కి బ్రాండ్ ఇమేజ్ని పెంచేటువంటి ఈ రేసు ఈవెంట్ని తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక నిర్వహించడం జరిగింది. దాని కొనసాగింపుగా రెండో సంవత్సరం నిర్వహించడానికి 55 కోట్ల రూపాయలు ఇందాక సన్రా గారు చెప్పినట్టుగా ఐఓబి ద్వారా ట్రాన్సాక్షన్ చేసి పారదర్శకంగా జరిగినటువంటి లావాదేవీల్లో అవినీతి జరిగిందని ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. పరిపాలన మీద పట్టులేక కేసులు పెట్టడం ద్వారా ప్రజల్ని పక్కదారి పట్టించేటువంటి ఆలోచన ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 100 రోజుల్లోనే అన్నీ అమలు చేస్తూ ఉన్నారు అని చెప్పారు. కానీ 360 రోజులు దాటింది, ఎందులోనూ సక్రమంగా అమలు చేయక పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక రకంగా ఇటుక ఇటుక పేర్చి భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం చేసినటువంటి ప్రయత్నంలో ఈ ఫార్ములా రేసు కూడా ఒకటి. ఆనాడు పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి అభినందనలు వెల్లు వచ్చింది కేటీఆర్ గారికి. ఒక పురపాలక శాఖ మంత్రిగా, IT మినిస్టర్గా ఫార్ములా ఈ రేసు నిర్వహించినందుకు. కానీ ఈరోజు నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే దాన్ని కొనసాగింపు చేసి మరింత ఎక్కువగా నిర్వహించి ఆ ఈవెంట్ని మరింత ఆదాయం ఈ రాష్ట్రానికి పెంచే విధంగా, మరింత హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్గా మరి మరింత పెంచే విధంగా చేయాల్సినటువంటి ఇది ఉంది. కానీ అది చేతగాక మరి రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకుపోయినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరింత దిగజార్చే విధంగా కేసీఆర్ గారు పేర్చుకుంటూ మరి ఉన్నతంగా తీసుకుపోయినటువంటి దాన్ని ఒక్కొక్క ఇటుక కూల్చుకుంటూ ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి మరి హైదరాబాద్ నగరం యొక్క ప్రతిష్టను కూడా దిగజార్చినటువంటి పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే పెట్టినటువంటి కేసు ఏదైతే ఉన్నదో, నీకు నిజంగా చేతనైతే దమ్ముంటే వెంటనే కేసులు ఉపసంహరించుకోవాలి. ఏదైతే డ్రాప్ అయిపోయిందో ఈ ఫార్ములా ఈ రేసు ఒక దఫా నిర్వహించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించింది, దాన్ని కొనసాగింపుగా నీకు చేతనైతే నీకు దమ్ముంటే మళ్ళీ నిర్వహించి ఎంతకంటే గొప్పగా బేష్గా చేసిన అనేటువంటి చేసి ప్రజలను మెప్పించాలి. కానీ ఇటువంటి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా మరి మీరు ఏదో చేస్తాము, బీఆర్ఎస్ పార్టీని ఏదో లేకుండా చేస్తామని అనుకుంటే మీరు పొరపాటు అవుతుంది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. తగిన మూల్యం మీరు ప్రజాక్షేత్రంలో మరి చెల్లించుకుంటారని చెప్పేసి వెంటనే కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి కేసుని ఉపసంహరించాలి. చేతనైతే మరి కేటీఆర్ గారే నిన్న చెప్పాడు, అసెంబ్లీలో చర్చించుదాం రండి, ఇందులో ఎక్కడ తప్పుందని. మరి అది చేతగాక ఎఫ్ఐఆర్ కాపీలు బయటకు చేసుకొచ్చినటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇటువంటి కేసులు పెట్టేటువంటిది, ఇటువంటి కూల్చేటువంటి పద్ధతులను మానుకొని ప్రజాపాలనపై దృష్టి పెట్టాలని మీ ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. Thank you.